హాయ్ అండి, వినాయక చవితి వచ్చింది కదండి. మేమైతే పందిర్ల దగ్గరకైతే మా పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళాం చూడడానికి. ఈ పందిరి దగ్గర ఏంటంటే స్పెషల్ అంతా వినాయక తండ్రి స్టోరీ ఉందన్నమాట. మా పార్వతీదేవి తల్లి తండ్రికి బయట పెట్టడం, తర్వాత శివయ్య తండ్రి లోపలికి వెళ్ళనివ్వకపోవడం, శివయ్య తండ్రిని మొత్తం అంతా స్టోరీని ఒక చిన్న దీంట్లో ఈ పందిరిలో అయితే పెట్టారు. మా పిల్లలకైతే అది చూపిస్తూ స్టోరీ చెప్తూనే ఉన్నాను. వాళ్ళైతే చాలా బాగా వింటున్నారు. పార్వతీదేవి తల్లి వినాయక తండ్రి వినాయక చవితి ఎలా వచ్చింది, అసలు ఏంటి అన్నది అయితే ఈ పందిరిలో పూర్తిగా ఉందన్నమాట. చిన్న బొమ్మలతోనే మొత్తం అంతా స్టోరీని అయితే పెట్టారు. ఈ తండ్రిని దండం అయితే పెట్టుకున్నాము. చిన్న తండ్రి నుంచి పెద్ద తండ్రి వరకు ఉన్నాయి. తర్వాత అలా కొంచెం ముందుకు వచ్చాక ఏంటంటే మేమైతే మా పిల్లలు మేమందరం దండం అయితే పెట్టుకుంటున్నాం. కొంచెం అటు ముందుకు ఇలా వచ్చాక ఏంటంటే తెలుసు కదా, ఏనుగుది తల తీయడం, తర్వాత మన వినాయక విఘ్నేశ్వర తండ్రికి పెట్టడం, పార్వతీ పరమేశ్వర్లు, అవంతా స్టోరీ అనమాట. ఇక్కడైతే ఒక చిన్న దీంట్లోనే ఎక్స్ప్లెయిన్ చేసినట్టు పెట్టారన్నమాట. చాలా బాగా చూసారా, తండ్రికి పెట్టడం, తండ్రి అసలు ఎలా వినాయకుడు ఎలా వచ్చాడు అన్నదైతే ఇక్కడైతే ఉంది. ఫైనల్గా ఒక బుజ్జి వినాయకుడు ఏనుగు నుంచి ఏనుగు తలది ఎలా పెట్టడం, తర్వాత దేవతలందరూ ఆశీర్వాదం చేయడం, బ్రహ్మదేవుడు అందరూను. ఇక్కడైతే మొత్తం స్టోరీ అయితే చాలా బాగుంది. మా పిల్లలకి సింపుల్ అయితే ఈ పందిరిది చూశాక ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను వాళ్ళకి. వాళ్ళకి ఫుల్గా ఏంటంటే చెప్పిన దానికన్నా ఇది పూర్తిగా అర్థమైంది. అక్కడ మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ వేరే పందిరి దగ్గరికి అయితే వచ్చాం. ఈ వేరే పందిరి దగ్గర ఏంటంటే వినాయకుడిని చూసారు కదా, బుజ్జి వినాయకుడిని. ఇక్కడ పందిరి దగ్గరికి వచ్చాక ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నారు.
నేనైతే దండం అయితే పెట్టుకుంటున్నాను గాయస్. చూడండి చాలా బాగున్నారు కదా, చిన్న వినాయకుడి నుంచి పెద్ద వినాయకుడి వరకు పెట్టారు.
చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ సంవత్సరం అయితే పందిర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు అంతా చాలా డిఫరెంట్గా ఉన్నాయి వినాయకుళ్ళు, భలే ఉన్నాయండి చూడ్డానికి అయితే. నేనైతే
చాలా బాగున్నాయి గాయస్. మా మమ్మీ అయితే నాకు బొట్టు పెట్టడానికి అయితే వచ్చారు. ఇప్పుడైతే నెక్స్ట్ వినాయక తండ్రి దగ్గరికి.
యాక్చువల్లీ ఇక్కడ మ్యాజిక్ ఏంటి జరిగిందంటే, ఆ రోజు మేము బయలుదేరినప్పుడు అయితే వర్షం లేదు, కానీ తర్వాత వర్షం స్టార్ట్ అయ్యింది. అయ్యో వర్షం స్టార్ట్ అవుతుందని అలా పందిర్లు ఎక్కడ చూడలేమేమో, తండ్రుల్ని ఎక్కడికి అనేసి అనుకుని బాధపడుతున్నాం. యాక్చువల్లీ మిరాకిల్గానే వర్షం కూడా తగ్గిపోయింది. ఆ తగ్గిపోవడం వల్లే చూసారు కదండి, చాలా పందిర్లు మీకైతే నేను చూపించగలుగుతున్నాను. ఒక్కొక్క పందిరిలో ఒక్కొక్క వినాయకుడిని. నాకైతే చాలా ఆ రోజు మట్టుగా మ్యాజిక్ మిరాకిల్ అనిపించింది. అండ్ నేను ఏ సేఫ్టీ కూడా ఆ రోజు కవర్ కానీ ఏం పట్టుకెళ్ళలేదు. ఫోన్ పాడైపోతుందేమో అని అనుకున్నాను. కానీ యాక్చువల్లీ వర్షం తగ్గిపోగానే నిజంగా హ్యాపీ అనిపించిందండి. తర్వాత ఎందుకంటే వెళ్ళడం మేమైతే బైక్ మీద వెళ్తున్నాము, కానీ ఆ టైంలో వర్షం వస్తే పిల్లలతో ఎక్కడికి వెళ్తాం కదండి. కానీ ఆ టైంలో విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకున్నాను. ఆ దండం పెట్టుకున్న వితిన్ సెకండ్స్లో నిజంగా చెప్తున్నానండి, వర్షం అయితే తగ్గిపోయింది. తర్వాత ఆ బైక్ మీద జర్నీ చేసినట్టే అనిపించలేదు. ఎందుకంటే ఒక పందిరి నుంచి ఇంకొక పందిరికి, ఇంకొక పందిరి నుంచి ఇంకొక పందిరి దగ్గరికి అలా వెళ్తూనే ఉన్నాము. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించి ఇప్పుడు వేరే పందిరి దగ్గరికి వచ్చాం. అక్కడ కూడా చాలా బాగుంది. చూసారు కదండి.
లడ్డు చూసారు కదా, చాలా పెద్దదైతే ఉంది. సో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.